Hi friends, welcome to my channel Sowmya's diary. ఎప్పుడు చేసుకునే బొంబాయి రవ్వ halwa కాకుండా ఇలా సేమియాతో halwa చేసుకుని తినండి, చాలా బాగుంటుంది అనమాట. నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోయిద్ది. సో ఇక లేట్ చేయకుండా ఈ recipe ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం పదండి. ముందుగా ఒక మందంగా ఉన్న గిన్నె తీసుకుని దాంట్లోకి వన్ కప్ బెల్లం తీసుకోవాలి. వన్ కప్ బెల్లానికి ఒక హాఫ్ కప్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ బెల్లం అనేది మనకి పూర్తిగా కరిగేంత వరకు కుక్ చేసుకుంటే చాలు. సో మనకి పాకం ఏమి అవసరం లేదనమాట ఈ halwa కి. మీరు కావాలంటే ఈ బెల్లం ప్లేస్లో షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ హెల్తీగా కాబట్టి నేనైతే బెల్లం తీసుకుంటున్నాను. ఈ recipe ని మీరు కావాలంటే పిల్లలకు కూడా తినిపించవచ్చు. ఇప్పుడు మన బెల్లం వాటర్ అయితే రెడీ అయిపోయినాయి కదా, ఇప్పుడు మనం దీన్ని పక్కనైతే పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక మందంగా ఉన్న బాండీలోకి, అంటే నాన్ స్టిక్ బాండీ తీసుకోండి, అప్పుడే మన halwa అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. దాంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకుని అలానే మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అనేవి యాడ్ చేసుకోండి. నేను వచ్చేసి జీడిపప్పు అలానే కిస్మిస్ అనేవి యాడ్ చేసుకున్నాను. మీరు కావాలంటే బాదం పిస్తా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి చక్కగా ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు మనం వీటిని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. ఈ halwa కల్లా డ్రై ఫ్రూట్సే టేస్ట్ అండి. మధ్య మధ్యలో తింటూ ఉన్నప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ తగులుతూ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు అదే ప్యాన్లో మనం ఒక కప్పు సేమియా తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను నార్మల్ సేమియా తీసుకుంటున్నాను. సేమియాలో కూడా టూ టైప్స్ ఉంటాయి, ఒకటేమో నార్మల్గా ఉండేది, ఒకటేమో ఫ్రై చేసినవి కూడా ఉంటాయి అన్నమాట. నేనైతే నార్మల్వే తీసుకున్నాను, మీరు కావాలంటే ఆ ఫ్రై చేసినవి కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు మనం దీన్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని సేమియాని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. హైలో అయితే అస్సలు పెట్టమాకండి, పెడితే మనకి సేమియా అనేది మాడిపోయిద్ది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మంచి కలర్లో అయితే ఈ సేమియాలు అయితే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. సో దీంట్లోకి మనం ఎటువంటి కలర్ కూడా యాడ్ చేయని అవసరంలా, ఈ కలర్ చాలన్నమాట, మన halwa కి మంచి లుక్ ఇస్తుంది అనమాట ఇదే. ఇప్పుడు ఈ సేమియాని ఒక ప్లేట్లోకి తీసేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. మనం ఇదే ప్యాన్లో అయితే ఉంచమాకండి సేమియాని, లేదంటే మనకి సేమియా అనేది మాడిపోయిద్ది అనమాట. ప్లేట్లోకి తీసుకుని చల్లారి పెట్టుకోవాలి. ఇలా చల్లారిన సేమియాని మనం ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుని దీంట్లోకి ఒక నాలుగు నుంచి ఐదు యాలకులు కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఫైన్ పౌడర్లో కాదు, ఇక్కడ చూపిస్తున్నట్లుగా మనకు కొంచెం బరకగానే ఉండాలన్నమాట. అప్పుడే మనకి halwa అనేది పర్ఫెక్ట్గా వస్తుంది.
గ్రైండ్ చేసుకునేటప్పుడే మనకు ఒక మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇప్పుడు దీన్ని అయితే పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే బాండీలో ఒక టూ అండ్ హాఫ్ కప్పు పాలు అయితే యాడ్ చేసుకోవాలి. బెల్లము అలానే సేమియా ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో పాలు కూడా తీసుకోవాలన్నమాట. టూ అండ్ హాఫ్ కప్ తీసుకోవాలి. నేనైతే ఇక్కడ ఆల్రెడీ కాసిన పాలు తీసుకున్నాను. మీరు కావాలంటే పచ్చి పాలు కూడా తీసుకుని పోసుకుని దాన్ని ఒక పొంగు వచ్చేంత వరకు కాసుకుంటే చాలు. ఇక్కడ మన పాలు అయితే చక్కగా కాగినాయి కదా. ఇప్పుడు దీంట్లోకి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న సేమియా పౌడర్ అయితే వేసేసుకుందాము. ఈ పౌడర్ అనేది మనకి చక్కగా పాలల్లో అయితే కలిసిపోవాలి, ఉండలు లేకుండా. సో కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోండి. ఎలానో మనకి కొంచెం ఉండలు కట్టిద్ది, కానీ ఇక్కడ నేను చూపిస్తున్నట్లుగా గెరిటతో ఇలా కలుపుకుంటే మనకి చక్కగా పాలల్లో అనేది కలిసిపోయిద్ది అనమాట. సో ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఫ్లేమ్ అనేది లో టు మీడియంలో పెట్టుకునే కుక్ చేసుకోండి, లేదంటే మనకి ఉండలు కట్టేసిద్ది బాగా. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి ఇది పర్ఫెక్ట్గా వచ్చింది, ఎటువంటి ఉండలు లేకుండా చక్కగా వచ్చేసింది కదా. ఇప్పుడు మనం దీంట్లోకి ముందుగా ప్రిపేర్ చేసుకున్న బెల్లం వాటర్ ఉన్నాయి కదా, ఇలా స్ట్రెయినర్తో స్ట్రెయిన్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఏంటంటే దాంట్లో ఎటువంటి డస్ట్ ఉన్నా మనకి స్ట్రెయిన్ అయిపోయిద్ది అనమాట, కింద పడకుండా. సో ఈ ప్రాసెస్ చేసేటప్పుడు ఫ్లేమ్ అనేది లోలోనే పెట్టుకోండి, హైలో అయితే పెట్టొద్దు. ఇప్పుడు మనకి ఈ బెల్లం వాటర్ అనేది చక్కగా ఈ హల్వాలోకి కలిసిపోయేలాగా కలుపుకోవాలి. సో ఇక్కడ చూపిస్తున్నట్లుగా గరిటతో ఇట్లా మెదుపుకుంటూ ఉంటే మనకు అనేది ఉండలు అనేది ఫామ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఈ halwa ప్రాసెస్ అంతా మనకి లో టు మీడియంలోనే చేసుకోవాలండి. అప్పుడే halwa అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిద్ది, అలానే టేస్ట్ కూడా పర్ఫెక్ట్గా వచ్చిద్ది అనమాట. చాలా బాగుంటుంది. ఈ recipe ని మీరు పిల్లలకి కూడా హ్యాపీగా పెట్టచ్చండి. సో షుగర్ లేకుండా అచ్చంగా బెల్లంతోనే చేసాం కాబట్టి పిల్లలకే కాదు దేవుడికి ప్రసాదం కూడా చేసి పెట్టచ్చు, అలానే ఫెస్టివల్స్ కూడా చేసుకోవచ్చు అనమాట. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ recipe ని చేసుకుని అయితే తినొచ్చు అనమాట. చాలా త్వరగానే అయిపోయిద్ది. దీంట్లోకి మనం ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నాము. ఈ హల్వాకల్లా నెయ్యి వేసుకుంటేనే టేస్ట్ అనమాట. నెయ్యి వేసుకుని చేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. నేను వచ్చేసి దీంట్లోకి ఒక త్రీ టు ఫోర్ స్పూన్ నెయ్యి అయితే యాడ్ చేసేసుకున్నాను. మీరు కావాలంటే ఇంకొంచెం నెయ్యి కూడా వేసుకుని తినొచ్చు. ఎక్కువ నెయ్యి వేస్తే అంటే కొంచెం ఎగటేసినట్టుగా అనిపిస్తుంది అనమాట. So three to four four spoons వేసుకుంటే చాలు. ఇప్పుడు దీంట్లోకి ఒక టూ స్పూన్ కొబ్బరి పొడి అయితే వేసుకున్నాను. మీరు కావాలంటే ఈ యొక్క ఇంగ్రీడియంట్ కావాలంటే స్కిప్ చేసుకోవచ్చు, లేదంటే యాడ్ చేసుకుంటే ఏంటంటే టేస్ట్ బాగుండిద్ది. ఇలా మనకి halwa అనేది ఈ ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకుంటే చాలండి. సో అప్పటికే అప్పుడే మనకి halwa అనేది పర్ఫెక్ట్గా కుక్ అయింది అన్నట్టు అనమాట. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అనేవి యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఒకసారి చక్కగా ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటిని కలుపుకుందాము.
అంతే అండి, మన సేమియా halwa అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉండిద్ది. అలానే చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది అనమాట. నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోయిద్ది. మీరు కూడా తప్పకుండా ఈ recipe ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. అలానే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.